Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో చెయ్యికి నాకు మిషన్లో పడిన తర్వాత 2-3 రోజుల వరకు ఏం పని అయితే చేయలేదు. బట్ ఇప్పుడైతే ఓకే అయింది, హ్యాండ్ అయితే బాగుందండి. అందరూ ప్రేమ అభిమానాలు చూపించి ఎలా ఉందక్క ఎలా ఉందక్క అని అడుగుతున్నారు. సో మీ అందరి ప్రేమ అభిమానాలకి చాలా చాలా కృతజ్ఞతలు. అండ్ ఇక్కడ వచ్చేసి శ్రీ కలెక్షన్స్ నుంచి శ్రీలక్ష్మి ఒక శారీ తెప్పించింది. ఆ శారీ ఏంటి అంటే బాందిని శారీ అనమాట. బార్డర్ వచ్చి బాందిని శారీ, కలర్ చాలా బాగుంది, అందుకని చెప్పేసి ఆర్డర్ పెట్టింది. సో ఇదైతే ఓపెన్ చేసి చూస్తూ ఉన్నాము, ఎలా ఉంది అన్నది నేను మీకు ఇప్పుడు కూడా చూపిస్తాను. శ్రీ కలెక్షన్స్కి సంబంధించినటువంటి గ్రూప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తాను. ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. శారీ మాత్రం చాలా చాలా బాగుందండి క్వాలిటీ అయితే. బార్డర్ వచ్చేసి మనకి ఇలా శారీకే వచ్చేస్తుంది. మనం పూజలకి ఇలాంటి రెడ్ శారీ కనుక కట్టుకుంటే చాలా బాగుంటుంది. నాకు ఇష్టం రెడ్ శారీతో పూజలు చేయటము. శారీ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాను చూసారా స్కూటీ ఎంత బాగా నడుపుతున్నాడో. ఫస్ట్ టైం మేము నాను స్కూటీ నడపడం చూసింది. యాక్చువల్గా అయితే కనుక వాడికి ఇవ్వాలంటే భయం అనమాట. అంటే పిల్లలు ఎంత పెద్దగా అయినా కూడా పేరెంట్స్కి చిన్నపిల్లల్లాగే కనిపిస్తారు కదా. సో మాకు అలాగే అనిపించింది. వాడు నడుపుతుంటే చాలా ఆనందంగా అనిపించింది అనమాట. నేను మధ్యాహ్నము లంచ్ కోసం ఇక్కడికి వచ్చాను, అందుకు షూట్ చేశాను అనమాట. ఇంకా తర్వాత ఒకటి హెవీ బ్లౌజ్ అయితే పెట్టామండి. ఇది ఎంత టైం పడుతుందో ఏమో తెలియదు, చూడాలి. ఇవన్నీ కూడా హెవీ డిజైన్స్ అనమాట. అంటే ఇప్పుడు జనవరి 1కు క్రిస్మస్కు చేసినవి అనమాట ఇవి. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక డ్రెస్ అయితే కటింగ్కి అయితే పెట్టారు. బట్ ఇందులో కొంచెం డౌట్స్ ఉంటే ఆపేశారనమాట. ఇక్కడికే షూట్ చేశాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇక్కడ వచ్చేసి ఇలా గీతల ముగ్గులు అయితే వేసుకున్నాను అనమాట. అమ్మవారికి ఏదో నాకు వచ్చినట్టు వేసేసుకున్నాను. అలాగే సంతోషిమాత వ్రతం స్టార్ట్ చేస్తున్నానని చెప్పేసి అమ్మవారి పాదాలు వేసుకున్నాను. అమ్మ మన ఇంట్లోకి వచ్చినట్టుగా ఉండేలాగా అని చెప్పేసి అమ్మ పాదాలు అయితే వేసేసుకున్నాను. ఈరోజు మొదటిగా నేను అమ్మవారి వ్రతం స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సంతోషి మాత వ్రతము స్టార్ట్ చేస్తున్నాను. డిసెంబర్ 22న స్టార్ట్ చేస్తున్నాను అనమాట. కలసం వేసేసుకున్నాను అమ్మని కూర్చోబెట్టడానికి. అలాగే ఇలా ఏనుగులతో స్వాగతం పలుకుతూ అమ్మవారికి ఏనుగుల చుట్టూ పువ్వులతో అలంకరణ అయితే చేసేసుకున్నాను. బియ్యం పిండితో ముగ్గులు వేసేసుకున్నాను దేవుడి మందిరంలో. ఇంకా అందరినీ తీసి పక్కనైతే పెట్టేసుకొని విగ్రహాలన్నీ కూడా అభిషేకం చేసేసుకొని ఆ విగ్రహాలన్నీ కడిగిన తర్వాత ఇంకా అమ్మనైతే కూర్చోబెట్టేసుకొని అమ్మకి ఇలా కనకాంబరాల పూలమాల అయితే వేసేసానండి. ఈరోజు నాకైతే ఎంత ఆనందంగా అనిపిస్తుందో. ఈ మధ్య ఎక్కువగా నాకు అమ్మ దగ్గరే ఉండాలనిపిస్తుంది అనమాట. బాగుంటుంది మనసు అసలు నిజంగా. అసలు ఒక్కసారి మనము అమ్మ వైపుకు మరలాము అంటే కనుక అమ్మనే చూసుకుంటుందండి అన్నీ కూడా.
తను మన మనసుని ఎంత ప్రశాంతంగా ఉంచుతుందంటే అది కేవలం అనుభూతి పొందిన వాళ్ళకే అర్థమవుతుందన్నమాట. ఈరోజు వచ్చేసి పూజ స్టార్ట్ చేసే కన్నా ముందు మన స్టూడెంట్స్ అజ్మీరా ఫ్యాషన్స్ వీడియోస్ పెడుతుంటే కదండి నేను. సో అవి చూసి వాళ్ళు డైరెక్ట్గా సూరత్ వెళ్ళి అక్కడి నుంచి శారీస్ తీసుకొని వాళ్ళు అజ్మీరా ఫ్యాషన్ అని చెప్పేసి అజ్మీరా ట్రెండ్స్ అనే షాప్ని మన కర్నూలులోనే పెట్టారనమాట. సో అక్కడికైతే బయలుదేరాలి. ఫస్ట్ అమ్మవారిని అయితే కూర్చోబెట్టేసి, అమ్మ నువ్వు కూర్చో, నేను ఫంక్షన్కి వెళ్ళేసి వస్తాను అని చెప్పేసి వచ్చాను. సో మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి ఏంటంటే, నేను ఆల్రెడీ ఒకరోజు ముందే అనుకున్నాను. యాక్చువల్గా అయితే లాస్ట్ వీక్ చేయాలి నేను సంతోషి మాత వ్రతము. ఆ రోజు నేను చేయడానికి కుదరలేదన్నమాట. అప్పటికప్పుడు అనిపించిందమ్మా, సో ఇప్పటికిప్పుడు అనిపిస్తే ఎట్లమ్మా చేసేది, నెక్స్ట్ వీక్ చేస్తానులేమ్మా అని చెప్పేసి అమ్మకి చెప్పుకున్నానా. తర్వాత అనుకున్నానో లేదో వెంటనే ఫోన్ చేశారనమాట మన స్టూడెంట్స్, ఇలా మన షాప్ ఓపెనింగ్ ఉందాక తప్పకుండా రండి అని చెప్పేసి అజ్మీరా ట్రెండ్స్ అని పెట్టారండి. నందికొట్కూరులో పీమార్ట్కి ఎదురుగా అజ్మీరా ట్రెండ్స్ అనేది కొత్తగా ఓపెన్ చేశారు. చాలా చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర. శారీసే కాదండి, శారీస్, లెహెంగాస్, క్రాప్ టాప్స్ అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి. అలాగే ఫాల్స్లు, లైనింగ్లు, తర్వాత డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్ స్టిచ్చింగ్ చేసినటువంటి టాప్స్ ఇలా అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో దేవుడి పూజ అయితే చేసేసారు. ఇంకా అందరూ వస్తూ ఉన్నారనమాట. నేను వచ్చేసరికి ఓపెనింగ్ అయిపోయిందనమాట. ఒక 5 మినిట్స్ లేట్గా వచ్చాను నేను. అనుకున్నానో లేదా అమ్మ ఓకే ఇంకా వీళ్ళు కూడా పిలిచారు కదా, అమ్మకు ఒక చీర తీసుకుందాము అనిపించింది నాకు. ఈరోజు సంతోషిమాత వ్రతం చేస్తున్నాను కాబట్టి మా అమ్మకు ఒక చీర కూడా తీసుకోవాలి, అమ్మనే చీర కావాలని చెప్పేసి అడుగుతుంది అన్నట్టుగా అనిపించింది నాకు. సరే అయితే అని చెప్పేసి శారీస్ అయితే చూస్తున్నాము. ఇవన్నీ కూడా బెనారసీ టైప్లో ఉన్నాయన్నమాట. సో అమ్మకు పెట్టుకున్న తర్వాత, అమ్మ కట్టిన తర్వాత మళ్ళీ నేనే కదా కట్టేది. ఇది పైతానీ శారీ చాలా బాగుంది, తీసుకుందాం అనుకున్నాను. కానీ మొత్తం ఇది కొంచెం ఏమంటారు కుచ్చుకుంటుందేమో అని చెప్పేసి అనిపించింది. ఈ మధ్య నాకు అట్లా కొంచెం రఫ్గా ఉంటే కట్టుకోబుద్ది కాదు. సో మనమే కట్టుకో, మరి మా అమ్మ ఎట్లా కట్టుకుంటుంది కదా, అందుకని చెప్పేసి తీసుకోలేదన్నమాట. సో ఈ షాప్ ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి అని ఎవరైనా నందికొట్కూరులో ఉండేవాళ్ళు మన వీడియోస్ కనుక చూస్తూ ఉంటే పీమార్ట్కి ఎదురుగానే ఉందండి, అజ్మీరా ట్రెండ్స్ అని చెప్పేసి పెట్టారు. సో మాతో ఇక్కడ అజ్మీరా ఫ్యాషన్ వాళ్ళు వీడియో అన్నది షూట్ చేయించుకున్నారనమాట. సో వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజీలో అలాగే వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్లో పెట్టడం కోసం అని చెప్పేసి మనతో వీడియో అయితే చేయించుకున్నారనమాట.
వెళ్ళాల్సిన అవసరం లేదు. నాకు దగ్గరలో లోకల్లో ఉండే వాళ్ళైతే కనుక అజ్మీరా ఫ్యాషన్కి సంబంధించి అజ్మీరా స్టోర్ మన నందికొట్కూరులో పీమార్ట్కి ఎదురుగా పెట్టారండి కొత్తగా. సో ఎవరైనా మీరు విజిట్ చేయాలి అనుకుంటే ఒకసారి ఇక్కడికి రండి. ఇక్కడ మీరు చూసిన క్వాలిటీ అంటే మీరు అజ్మీరా ఫ్యాషన్లో తీసుకోవాల్సినటువంటి క్వాలిటీ శారీస్ ఎలా ఉంటాయి మనం అంత దూరం వెళ్ళలేము అనుకునే వాళ్ళు ఇక్కడి దాకా వచ్చి మీరు ఇక్కడ చూడొచ్చు. మీకు అన్ని రకాల saris, dresses, lehengas, crop tops and petticoats, blouse pieces A to Z ఫాల్స్తో సహా మీకు అన్ని ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు ఎవరైనా మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకు ఒక మంచి అవకాశం అని చెప్తాను. లేదు మేము బిజినెస్ చెయ్యము, మాకు లేటెస్ట్ కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా అజ్మీరా ఫ్యాషన్కి రండి. సో అజ్మీరా ఫ్యాషన్ ఎక్కడుంది అనుకుంటున్నారా? నందికొట్కూరులో మన పీమార్ట్కి ఎదురుగా కొత్తగా లాంచ్ అయిందండి. సో తప్పకుండా ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. మీకు నచ్చినటువంటి sari collections, dress collections, lehengas, crop tops ఇలా అన్ని రకాల వెరైటీస్ మీకు ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా తీసుకోవాలనుకున్నా లేదా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, క్వాలిటీ వైజ్ చూడాలనుకున్నా తప్పకుండా ఇక్కడికి విజిట్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి.
సో ఇలా వాళ్ళకి కొంచెం చెప్పిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం కూడా ఒక శారీ అయితే తీసుకున్నామని చెప్పేసి చెప్పాను కదా. ఆ శారీ ఏంటి అన్నది నేను మీకు మన ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. అమ్మకైతే ఒక శారీ తీసుకున్నాను. వీళ్ళెవరు కాదండి, మన దగ్గర ఇద్దరు కూడా నా పక్కన నిలబడ్డారు కదా, వాళ్ళు ఇద్దరు కూడా మన దగ్గర మగ్గం వర్క్ అయితే నేర్చుకున్నారనమాట. సో ఇంకా నేను శారీ తీసుకొని షాప్కి అయితే వచ్చేసాను.
ఉన్నటువంటి షాప్ దగ్గరికి వెళ్ళి వచ్చాను. చాలా బాగా పెట్టారు. మనకు కర్నూలులో సిటీస్లో ఉండే మోడల్లో పెట్టారండి. అన్నీ మనకి ట్రయల్ రూమ్ ఉంది, అలాగే వాష్రూమ్స్ ఉన్నాయి, అలాగే మనకి డ్రెస్సులు అన్నీ కూడా ఒకవైపు, శారీస్ అన్నీ ఒకవైపు, లెహెంగాస్ అన్నీ ఒకవైపు, అంటే మనకు ఒక కన్ఫ్యూజన్ లేకుండా భలే నీట్గా సెట్ చేశారు. చాలా బాగుంది. సో వాళ్ళు అలా పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం పెట్టిన వీడియోస్ వాళ్ళని బాగా ఇంపాక్ట్ చేశాయన్నమాట. సో అలా వాళ్ళు మన వీడియోస్ చూసి ఓకే అజ్మీరా ఫ్యాషన్ నుంచి తెచ్చుకుంటే మనకి ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒకసారి అక్కడికి వెళ్ళి విజిట్ చేసి చూసారంట. చూసిన తర్వాత బాగున్నాయని చెప్పేసి అదే పేరుతోనే చూసారా, నేను చెప్తే మీరు ఎవ్వరు కూడా వినరు, అజ్మీరా ఫ్యాషన్ నుంచే వాళ్ళు తెచ్చుకొని ఆ నేమే ఇక్కడ పెట్టుకొని షాప్ అన్నది రన్ చేస్తున్నారు. సో నిజంగా చాలా బాగుంది. మీరు అందరూ ఒకవేళ ఇక్కడ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే తప్పకుండా వెళ్ళి ఒకసారి చూడండి. మీకు నచ్చితే కనుక తీసుకోండి, చాలా రీజనబుల్ ప్రైస్. నేనైతే మా అమ్మవారి కోసం ఈరోజు నేను సంతోషి మాత వ్రతం స్టార్ట్ చేశాను కదా, అమ్మ కోసం అని చెప్పేసి ఒక శారీ అయితే తీసుకొచ్చాను. Light baby pink colour sari అన్నమాట. సో అమ్మ నిన్న నేను అనుకున్నా అనమాట, రేపు నీ వ్రతం సంకల్పం చేసుకుందామా చేయాలని, అడ్డంకులు రాకుండా చూసుకొని అనుకున్నానో లేదో వెంటనే నాకు ఫోన్ వచ్చింది మా స్టూడెంట్స్ నుంచి, అక్క రేపు షాప్ ఓపెనింగ్ ఉందని. అప్పుడే అర్థమైపోయింది నాకు వ్రతం స్టార్ట్ చేసినా మళ్ళీ చీర పెట్టవా అని చెప్పేసి, అందుకే అమ్మ కోసం చీర తీసుకొని వచ్చిన అనమాట. సో దగ్గర ఉండే వాళ్ళైతే వెళ్ళండి, చాలా బాగున్నాయి. మీకు క్రిస్మస్ అదేమంటారు జనవరి 1కి మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, సంక్రాంతికి ఇంకా సూపర్ కలెక్షన్ వస్తుందంట. సో తప్పకుండా వెళ్ళండి. ఇంకా నేనైతే వెళ్ళి నేను నా పూజా కార్యక్రమం చేసుకోవాలి. పూజ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, జస్ట్ అమ్మకి నైవేద్యం పెట్టేసి వచ్చిన అనమాట, ఎందుకంటే ఓపెనింగ్ అయిపోతుంది అని చెప్పేసి. ఇంక ఇప్పుడు వెళ్ళి మిగతా కార్యక్రమం ఉంది అదంతా చేసుకుందాం, ఓకేనా? బాయ్.
సో ఇంకా ఇంటికి వచ్చేసి తాంబూలము, అరటిపళ్ళు, అమ్మకి పప్పులు బెల్లం చాలా ఇష్టం అండి, శనగపప్పులు. సో పెట్టేసి ఇంకా అమ్మకి హారతి ఇచ్చేసుకొని టెంకాయ కొట్టేసుకొని ఇంకా అమ్మ దగ్గర అయితే అమ్మ వ్రతం స్టార్ట్ చేసుకుంటున్నమ్మ, ఎటువంటి ఆటంకాలు రానివ్వద్దు నీ యొక్క పూజకి, ఇంకా ప్రతి వారము చేసుకుంటానమ్మా అని చెప్పేసి నమస్కారం చేసుకొని, సంతోషిమాత వ్రతం చేసే వాళ్ళు పులుపు పెట్టకూడదు, పులుపు తినకూడదండి. మెయిన్ ఇది చాలా ముఖ్యమైన కండిషన్ అనమాట. అమ్మకు అస్సలు పులుపు తినకూడదు, పులుపు పెట్టకూడదు కూడా. ఇంకాని అమ్మకి నమస్కారం చేసుకున్నాను. సో ఈ మధ్య ఎక్కువగా నేను చైర్లో కూర్చొని చేసుకుంటున్నానండి అమ్మకు పూజ. ఎందుకు చైర్లో కూర్చొని చేసుకుంటున్నానంటే, సో మనకు గూడు ఉంది, దానిపైన స్టెప్స్ పెట్టించి అమ్మవారిని పెట్టుకున్నాను కదండి, బాగా హైట్ అయిపోయింది అనమాట. కింద కూర్చొని చేస్తూ ఉంటే చేతులకి దీపాలు తగిలి దీపాలు కింద పడిపోతూ ఉన్నాయి, ఒక్కొక్కసారి నా చేతులకు కూడా కాలుతూ ఉందన్నమాట. సో ఇరుకుటంగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి చైర్లో కూర్చొని చేసుకుంటున్నాను. అమ్మకి చెప్పుకుంటున్నాను అనమాట, అమ్మ నేను కింద కూర్చోలేకపోతున్నాను, నువ్వు ఏమీ అనుకోవద్దు అని చెప్పేసి అమ్మకి చెప్పి మరి కూర్చొని అమ్మకి ఇలా సంతోషంగా పూజ అయితే చేసుకుంటున్నాను అన్నమాట. సో ఇది అండి ఈరోజుటి వ్లాగ్. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం మరొక మంచి వ్లాగ్తో. సో మా అమ్మ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.